మీ ఇద్దరూ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని కండిషన్ పెట్టిన నాగవల్లికి చిన్ని గురించి నిజాన్ని బయటపెట్టి షాక్ ఇచ్చిన లోహిత. వరుణ్ అయితే ఇక ఇంట్లో ఎవరికీ తెలియకుండా బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక గుడికి వెళ్ళంగానే లోహిత అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది వరుణ్ణి చూసి. వరుణ్, నువ్వు రావేమో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? నిన్ను ఇక ఎప్పటికీ కలుసుకోలేనేమో, నా జీవితం ఇంతేనేమో, ఇక నేను నిన్ను పెళ్లి చేసుకుని అదృష్టం కోల్పోయానేమో అని చనిపోవాలని నిర్ణయించుకున్నాను. అప్పుడే ఇక మధు వచ్చి నన్ను కాపాడి ధైర్యం చెప్పి మ్యాడీతో ఈ నిజాన్ని చెప్పింది. ఈరోజు మనిద్దరం ఇలా ఒకటవుతున్నాము అంటే దానికి కారణం మాత్రం మధుయే అంటూ ఇక మధు దగ్గరికి వచ్చి, మధు నువ్వే గనక లేకపోతే నా జీవితం ఏమైపోయేదో నాకే అర్థం కావడం లేదు. ఒకవేళ వరుణ్కి గనక నిశ్చితార్థం జరిగి ఉంటే ఇక నా ప్రాణాలే ఉండేవి కావు. నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను మధు. నీకు ఏ విషయంలో అయినా నేను సహాయంగా ఉంటాను. నిన్ను ఎప్పటికీ కూడా దూరం చేసుకోను. నీ స్నేహాన్ని ఎప్పటికీ వదులుకోను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అంటూ లోహిత్ అయితే ఇక ఎంతగానో మధుని పట్టుకుని ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆలస్యం చేస్తే మంచిది కాదు, ముందు పెళ్లిపీటల మీద కూర్చుందు పద అంటూ మధు అయితే ఇక లోహితానే తీసుకుని వెళ్తుంది. అప్పుడు ఇక మరొక వైపు వసంత్ అయితే ఇదేంటి వరుణ్ ఇంకా రాలేదు, అసలు ఏం జరుగుతుంది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి అందరూ మాట్లాడుకుంటూ ఉండంగా అప్పుడే ఇక అమ్మాయి అబ్బాయి వస్తే ముహూర్తానికి టైం అయిందని అనడంతో ఇక వసంత్ అయితే చెప్తూ ఉంటుంది, నేను వెళ్ళి తీసుకువస్తాను అని. ఇక వసంత్ అయితే వెళ్ళేసరికి గదిలో వరుణ్ అయితే కనిపించడు. ఇదేంటి వరుణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఇక కిందకి వచ్చి వదిన వరుణ్ కనిపించడం లేదు వదిన అంటూ చెప్పంగానే, ఏం మాట్లాడుతున్నావు వసంత, వరుణ్ కనిపించకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నువ్వేదైనా నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నావా అంటూ అనంగానే, అవును వదినా దాచిపెట్టాను, ఇంతవరకు వస్తుందని అనుకోలేదు అంటూ ఇక లోహిత వరుణ్ ప్రేమ గురించి బయట పెట్టేసరికి అప్పుడే నాగవల్లి అయితే తన రౌడీలకైతే ఫోన్ చేస్తుంది. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యండి, ప్రతి గుడి వెతకండి, ఏ గుడిలో వరుణ్ దొరికినా మీరు వెంటనే తీసుకురండి, ఇక్కడ మన పరువు మీద ఆధారపడి ఉంటుంది, మన పరువు పోతే మన రాజకీయ భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది, వెంటనే నేను చెప్పింది చెయ్యండి అంటూ నాగవల్లి అనంగానే, సరే మేడం, మీరు చెప్పిందే చేస్తాను, ఖచ్చితంగా వరుణ్ బాబు ఎక్కడున్నా తీసుకువచ్చే బాధ్యత మాది, మీరు కంగారు పడకండి, ఈ లోపల అక్కడ ఏదోటి మేనేజ్ చేసుకోండి, వరుణ్ బాబుని తీసుకొచ్చేస్తాము అంటూ రౌడీలైతే చెప్తారు. సోది చెప్పడం కాదు, ముందు మీరు పని కానివ్వండి అంటూ ఇక నాగవల్లి అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో గుడికి మ్యాడీ కూడా వచ్చేస్తాడు. ఇక మ్యాడీ అయితే పెళ్లి ఏర్పాట్లన్నీ చేస్తాడు. ఇంతలో వరుణ్ అయితే, బావా నీ కారణంగా ధైర్యంగా బయటికి రాగలిగాను బావా, నువ్వు లేకపోతే ఈరోజు నాకు ఆఖరి రోజు అయ్యుండేది అంటూ అనంగానే, అదేంటి బావా, నేనుండగా నీకు ఆ పరిస్థితి ఎందుకు రాణిస్తాను, నీ ప్రేమని ఎందుకు నీకు దూరం చేస్తాను, నేనే ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసు, నా ప్రేమ దూరమై రోజు నరకం అనుభవిస్తున్నాను అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో పంతులు గారైతే ముహూర్తానికి టైం అయిందని చెప్పడంతో ఇక లోహితాని వరుణ్ణి పెళ్లిపీటల మీద అయితే కూర్చోబెడతారు. ఇంతలో లోహిత ఫ్రెండ్ అయితే పెళ్లి దండలు తీసుకుని గుడికైతే లోపలికి వస్తూ ఉండంగా అప్పుడే చందు అయితే చూసేస్తాడు. ఇదేంటి, ఈ అమ్మాయి లోహిత ఫ్రెండ్ కదా, గుడిలో ఉందేంటి, ఈ అమ్మాయిని అడిగితే లోహిత గురించి ఏదైనా తెలిసే అవకాశం ఉంటుంది అంటూ ఇక చందు అయితే ఆ అమ్మాయిని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక పెళ్లి మంత్రాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. అప్పుడే చందు పైకి వస్తూ ఉండంగా ఇంతలో తెలిసిన వాళ్ళైతే కనిపించడంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక పెళ్లి ముహూర్తానికి అయితే టైం అవడంతో పంతులు గారైతే ఇక తాళిబొట్టిచ్చి కట్టమనంగానే అప్పుడే రౌడీ వచ్చి ఇక వరుణ్ చేతిలో ఉన్న తాళిబొట్టునైతే లాగేసుకుంటాడు. ఇక అప్పుడే మ్యాడీ అయితే ఆ రౌడీని చితక్కొట్టి ఆ తాళిబొట్టు చేతికిచ్చి, కట్టు బావా, ముందు నువ్వు లోహిత మెడలో తాళి కట్టు అంటూ ఆ రౌడీలనైతే అడ్డుకుంటాడు మ్యాడీ అయితే. ఇక అప్పుడే నాగవల్లి అయితే ఫోన్ చేస్తుంది. ఏమైందిరా, వరుణ్ కనిపించాడంటూ అనంగానే, వరుణ్ కనిపించాడు మేడం, కానీ మ్యాడీ బాబు కొడుతున్నాడు అంటూ చెప్పంగానే, మ్యాడీ కొట్టడం ఏంట్రా అంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇక్కడ వరుణ్ బాబు వేరే అమ్మాయి మెడలో తాళి కడుతూ ఉండంగా మేము అడ్డుకున్నాము, అడ్డుకున్నామని మ్యాడీ బాబు మమ్మల్ని చితక్ కొడుతున్నాడు అంటూ చెప్పంగానే అప్పుడే ఇక నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో వసంత్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది వదినా, ఏం జరిగింది అంటూ అనంగానే అక్కడ వరుణ్ వేరే అమ్మాయి మెడలో తాళి కడుతున్నాడంట అని చెప్పంగానే ఇక వసంత్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుని ఏం లాభం, నీకు నిజం తెలిసిన రోజు ఇది గనక మాకు చెప్పుంటే ఇంతవరకు వచ్చుండేదే కాదు. ఇప్పుడు ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఇక నాగవల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో గుడిలో పెళ్ళైతే జరిగిపోతుంది. అప్పుడే ఇక పెళ్లి జరిగిన తర్వాత లోహిత, వరుణ్ అందరూ కూడా సంతోషంగా కిందకైతే వస్తారు. ఇంతలో చందు అయితే లోహితను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక లోహిత చందుని చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక లోహిత అయితే ఇప్పుడే ఒక్క నిమిషంలో వస్తానని పక్కకి వచ్చి, అన్నయ్య నన్ను క్షమించు, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు మా అన్నయ్యవని మాత్రం వాళ్ళతో చెప్పొద్దు, ఎందుకంటే నేను గొప్పింటి వాళ్ళ కూతుర్నని చెప్పాను. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న కారణంగా మా వాళ్ళు నన్ను రానివ్వడం లేదని, నాతో మాట్లాడడం లేదని చెప్పేస్తాను. నువ్వు మా అన్నయ్యవని మాత్రం చెప్పొద్దు, నీకు దయచేసి పుణ్యం ఉంటుంది. నాన్న పోయిన తర్వాత నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు, కాదనడం లేదు, కానీ ఇంత గొప్ప లైఫ్నైతే నువ్వు ఇవ్వలేవు కదా, అందుకని నా లైఫ్ నేను చూసుకున్నాను, దయచేసి నువ్వు మాత్రం అన్నయ్య అని చెప్పొద్దు అంటూ లోహిత్ అయితే చందు మొహం మీదే చెప్పి వచ్చేస్తుంది. ఆ మాటకి చందు అయితే ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పెళ్లి జరిగిన వరుణ్, లోహిత ఇద్దరినీ కూడా తీసుకుని ఇక మ్యాడీ, మధు అందరూ కూడా ఇంటికైతే వస్తారు. అప్పుడే వాళ్ళను చూసిన నాగవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ పక్కనున్న మధుని చూసి ఇక మధుని కొట్టబోతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే అడ్డుకుంటాడు. ఏంటి మమ్మీ, మధు మీద ఎందుకు చెయ్యి చేసుకుంటున్నావు అంటూ అనంగానే దీనంతటికీ కారణం ఇదే అయ్యుంటుంది, ఇదే ఈ పెళ్లి చెడగొట్టుంటుంది అంటూ అనంగానే నేను దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేశాను, ఈ పెళ్లికి మధుకి ఎలాంటి సంబంధం లేదు అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నాగవల్లి అయితే ఇప్పుడు మీ నాన్నకి ఏ సమాధానం చెప్తావు, లోపలున్న వాళ్ళకే సమాధానం చెప్తావు అంటూ నిలదీయంగానే జరిగిందే చెప్తాను మమ్మీ, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అంటూ మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. జరిగింది చెప్పడం కాదు, ఇంటి పరువు తీసిన వీళ్ళు లోపల అడుగు పెట్టడానికే వీల్లేదు, అసలు వీళ్ళిద్దరూ ఇంట్లో అడుగు పెట్టడానికే వీల్లేదు అంటూ నాగవల్లి అయితే కండిషన్ పెడుతుంది. ఏంటంటీ మీరు మమ్మల్ని ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అంటున్నారు, కానీ ఇప్పుడు మ్యాడీ ప్రేమించిన అమ్మాయి వచ్చిన తర్వాత తను కూడా పెళ్లి చేసుకుంటాడు కదా, అప్పుడు ఏం చేస్తారు, అప్పుడు మ్యాడీని కూడా దూరం చేసుకుంటారా అంటూ అనగానే ఖచ్చితంగా అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక లోహిత అయితే సరే అసలు నిజాన్ని ఇప్పుడే చెప్తున్నాను మ్యాడీ, ఇన్ని రోజులు నీ చిన్ని చిన్ని అని తిరుగుతున్నావే, నీ చిన్ని ఎవరో కాదు మ్యాడీ, నీ పక్కనున్న మధుయే అంటూ ఇక అన్ని నిజాలు బయట పెడుతుంది లోహిత అయితే. అవును నేనే చిన్నిని అంటూ మధు కూడా చెప్పేసరికి మ్యాడీ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. నేను ప్రేమించేది నిన్నే మధు, నిన్నే అంటూ ఇక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు మ్యాడీ అయితే. చెప్పారు కదా ప్రేమించిన అమ్మాయి వస్తే మీ మ్యాడీని కూడా లోపలికి రానివ్వను అని, ఇప్పుడు మ్యాడీని కూడా మాతో పాటే బయటికి గెంటేయండి అంటూ లోహిత అయితే నాగవల్లికి షాక్ ఇస్తుంది. ఇక లోహిత నిజం బయట పెట్టడంతో మ్యాడీ మధు ఇద్దరూ కూడా ఒకటవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.